Welcome to ESV news.
ఇక్కడ తిరుగు.
తర్వాత భాస్కర్. తర్వాత
అన్నా, నువ్వు జరగాలన్నా, ఈప్ చేయకూడదు మాకు.
ఏ మీరు అడ్డం రాకూడదప్పా. మీరంతా సైడ్ నుంచి పోతున్నారా? ఇట్లా ఇట్లా పోతున్నారా, అట్లా పక్క వస్తున్నారా?
వీరేష్, మలిగ వీరేష్.
మీరు కవర్లు సైడ్కి వచ్చి తీసుకోండి అన్న.
నా నా నా.
వెంకటేష్. దాస రాముడు.
తీసుకున్నాను, రెడీ పెట్టుకున్నారు మైక్.
తర్వాత నెక్స్ట్.
ఓ.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తీర్థం పుచ్చుకున్నటువంటి నందవరం మండలము గంగవరం గ్రామస్తులకు దాదాపు 100 కుటుంబాలు, అదేవిధంగా ఎమ్మిగనూరు మండలం నుంచి చెన్నాపురం నుంచి 20 కుటుంబాలు, గొవ్వలదొడ్డి నుంచి 20 కుటుంబాలు, అదేవిధంగా గోనెగండ్ల మండలం పెద్దమరివీడు గ్రామం నుంచి 20 కుటుంబాలు. ఈ 3 మండలాల నుంచి ఈరోజు వైసీపీ నుంచి తటస్థులుగా ఉన్నటువంటి కొందరు గ్రామాల నుంచి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలిగిన దమ్ము, ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలిగిన దమ్ము ఒక్క తెలుగుదేశం పార్టీకే ఉందని చెప్పి ఈరోజు మీరందరూ వచ్చినందుకు పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు.
నేను దాదాపుగా గోలుదొడ్డి, రైట్, రైట్, రైట్. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కుటుంబాలు చెబుతున్నా, ఎవరైతే ఇక్కడ ఉన్నారో మీరందరూ కూడా ఈ ఉత్సాహం, ఈ హుషారు అనేది 63 రోజులు ఉంది ఎన్నికలకు. ఎవరి బూత్లో వాళ్ళు, మీరందరూ అన్ని గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే విధంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంయుక్తంగా ప్రభుత్వాన్ని స్థాపించే విధంగా ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పరిపాలనతో విసిగిపోయి ఈ వైసీపీ పార్టీకి రాజకీయ సమాధి కట్టడానికి సిద్ధమైన రాష్ట్రంలో మన ఎమ్మిగనూరులో ఈ వలసలు చూస్తున్నారు. ఇక్కడ వస్తున్న ప్రతి వ్యక్తి యువత కావచ్చు, రైతు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఈరోజు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వ పాలనలో విసిగి వేసారిపోయి ఎక్కడ కూడా ఈరోజు నేను బటన్ నొక్కినా, బటన్ నొక్కినా అని చెప్పే జగన్మోహన్ రెడ్డి ఒక్క సంక్షేమ పథకం కూడా సక్రమంగా రాగా రైతుల గొంతుకు ఉరితాళ్ళు వేసే విధంగా ఈరోజు మోటార్లకు మీటర్లు పెట్టి కాలువలు అభివృద్ధి జరగాలంటే సైకిల్ రావాలి. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కరికి కూడా నేను పల్లె నిద్రలో, ప్రతి పల్లెలో నిద్రపోతున్నా. ఇప్పుడే ఈ రోజే గోనెగండ్ల మండలం ముగించుకొని 2 రోజుల్లో మన నందవరం మండలంలో అడుగు పెడుతున్నా. ప్రతి పల్లెలో నిద్రపోతాం. ఈ ప్రభుత్వంలో ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో వాటిని కళ్ళారా చూసి కళ్ళున్న గుడ్డివాడు జగన్మోహన్ రెడ్డికి, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేకి కనిపించే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నా. మనందరం కూడా.